ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ విఏ కేవలం 9.99% మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో కేపీ.
బీసీ రిజర్వేషన్ల అమలు జీవోపై రాష్ట్రంలో ఉత్కంఠ నెలకొంది. ఇవాళ సుప్రీంకోర్టులో, ఈ నెల 8న హైకోర్టులో విచారణ జరగనుంది. జీవోపై బలమైన వాదనలు వినిపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సంసిద్ధమైంది. బలహీన వర్గాలకు చేయూతనివ్వాలనే సదుద్దేశంతో జీవోను తీసుకొచ్చినట్లు మంత్రి పొన్నం తెలిపారు. దీని అమలు వల్ల ఎవరికీ ఎలాంటి నష్టం జరగదని చెప్పుకొచ్చారు.
బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు జీవోపై ఇవాళ సుప్రీంకోర్టులో, 8న హైకోర్టులో విచారణ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. స్థానిక సంస్థల ఎన్నికల తొలిదశ నోటిఫికేషన్ను ఈ నెల 9న జారీ చేయనున్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల్లో 42% బీసీ రిజర్వేషన్ల అమలుకు జారీ చేసిన జీవోపై సుప్రీంకోర్టులో జరగనున్న విచారణపై ఉత్కంఠ నెలకొంది. ఈ జీవో చెల్లుబాటును సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టులో బలమైన వాదనలు వినిపించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను, పార్టీ నేతలను ఆదేశించారు. ఈ అంశంపై ఆదివారం ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరులు సుదీర్ఘంగా చర్చించి సీఎంకు వివరాలు తెలిపారు. సీనియర్ న్యాయ కోవిదులతో ముందే మాట్లాడాలని ముఖ్యమంత్రి ఆదేశించడంతో భట్టి, పొన్నం, వాకిటి శ్రీహరి ఆదివారం సాయంత్రం ఢిల్లీ వెళ్లారు. స్థానిక సంస్థలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచార కార్యాచరణపైన చర్చించినట్లు నేతలు తెలిపారు. బీజేపీ ఓట్ చోరీకి వ్యతిరేకంగా ఈ నెల 16లోగా గ్రామ గ్రామాన సంతకాల సేకరణ పూర్తి చేయాలని పార్టీ శ్రేణులకు సూచించారు. మంత్రులు, ఎమ్మెల్యేలంతా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని మీనాక్షి చెప్పినట్లు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు తీసుకుంటున్న చర్యలను కొందరు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. ఇది ఎస్సీ, ఎస్టీ వర్గాలకు రాజ్యాంగబద్ధంగా కల్పించిన రిజర్వేషన్లకు ఎలాంటి నష్టం కలిగించేది కాదని కోర్టుల్లో పిటిషన్లు దాఖలు చేసిన వారికి విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పారు. అన్ని రాజకీయ పార్టీల ఏకాభిప్రాయంతో అసెంబ్లీలో రిజర్వేషన్ల పెంపు బిల్లు ఆమోదం పొందిందని ఆయన గుర్తు చేశారు.